యొక్క ఉనికిని రాడార్లు పసిగడతాయి. ఆ తర్వాత లో ఎర్త్ ఆర్బిటల్లో రహస్యాలను పరీక్షిస్తున్న శాటిలైట్ యొక్క కదలికలను గుర్తిస్తారు. గుర్తించిన వెంటనే ఈ శాటిలైట్ను కూల్చివేసేందుకు భూమి నుంచి యాంటీ శాటిలైట్ మిసైల్ను లాంచ్ చేయడం జరుగుతుంది. ఇంతటితో మొదటి దశ పూర్తవుతుంది. ఇక రెండవ దశలో భాగంగా భూకక్ష సమీపంలో తిరుగుతున్నటువంటి శాటిలైట్ను కూల్చివేసేందుకు ప్రయోగించిన మిసైల్ కొంత ప్రయాణం చేశాక దాని నుంచి హీట్ షీల్డ్స్ తొలగిపోతాయి. ఆ తర్వాత మూడవ దశలో క్రింద ఉన్నటువంటి రాడార్లు శాటిలైట్స్ను కూల్చే మిసైల్కు తగిన దారి చూపించడం జరుగుతుంది. ఇలా రాడార్ ఇచ్చిన సిగ్నల్స్ ఆధారంగా మిసైల్ వెపన్ లక్ష్యానికి చేరువయి చివరిగా anti satellite weapon నిగూఢ రహస్యాలను పర్యవేక్షిస్తూ అనుమతి లేని చిత్రీకరణలు చేస్తున్న శాటిలైట్ను కూల్చివేస్తుంది. ఇలా మూడు దశల్లో మిషన్